Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం నాటుకోడితో కనుక ఈ దమ్ బిర్యానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఈ బిర్యానీ అనేది మనం పీసులు సరిగ్గా ఉడకమని భయపడతాం కదా, అలా కాకుండా ఈ ట్రిక్స్తో చేస్తే మాత్రం చాలా ఈజీగా తయారు చేయొచ్చు. పీసు కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. లెగ్ పీసులు పెద్ద పెద్ద పీసులు కూడా గట్టిగా ఉంటుంది కదా చికెను, ఇది ఉడకదని భయపడతాం కదా, ఇలా కుక్కర్లో వేసుకొని ఈ స్టైల్లో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా ఇలా పుల్లలు పుల్లలుగా మెతుకు మెతుకు అంటుకోకుండా అంత టేస్ట్ ఉంటుందండి. ఈ ట్రై నేను చెప్పే విధంగా ఇలా ట్రై చేయండి. మనం ముందుగా చికెన్ని శుభ్రం చేసుకొని లెగ్ పీసులన్నీ తీసుకుందాం. పెద్ద పీసులు కూడా ఉన్నాయి తీసుకుందాము. ఆ తర్వాత దీంట్లో దానికి సరిపడా కారము, ఉప్పు, పసుపు, హోమ్ మేడ్ బిర్యానీ మసాలా కూడా వేసుకొని కలుపుకుందాము. ఆ తర్వాత దీంట్లో రెండు పెద్ద స్పూన్లంతా పెరిగేసుకుందాము. ఆ తర్వాత దీంట్లో టూ స్పూన్స్ ఫ్రెష్గా పట్టుకున్న అప్పటికప్పుడే పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూడా బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీనికి ఈవెన్గా పీసులకు బాగా పట్టే విధంగా చేత్తోనే పెరుగు ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా స్మాష్ చేసినట్టుగా చేసి బాగా కలిపి తీసుకుందాము. ఇలా మెత్తగా కలిపి తీసుకున్న తర్వాత మన బిర్యానీకి సరిపడంత పుదీనాను కూడా కడిగి శుభ్రంగా చేసుకున్నది కూడా దీంట్లో వేసి కలిపి పెట్టుకుందాము. ఇలా వేయడం వల్ల పుదీనా ఫ్లేవర్ అంతా కూడా పీసుకు పట్టి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దీన్ని ఒక వన్ అవర్ పక్క పెట్టి ఉంచుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయిన ఆయిల్ని కుక్కర్లో వేసుకొని వేడి చేసుకుందాము. ఇంకొంచెం ఆయిల్ కూడా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని కూడా వేడి చేసుకుందాము. ఇది వేడైన తర్వాత సెవెన్ ఎయిట్ పచ్చిమిర్చిని కట్ చేసుకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. ఆల్రెడీ ఒక టూ స్పూన్లు మనం పచ్చి కర్రీలో వేసుకున్నప్పుడే కలుపుకున్నాము. దీంట్లో మాత్రం ఒక స్పూన్ వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత మనం ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న చికెన్ ఉంది కదా, అది వేసి కూడా ఫ్రై చేసుకుందాం. వాటర్ మాత్రం ఎక్కువ పోయకుండా తక్కువ వాటర్తోనే ఉడికించుకోవాలండి మనం. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోస్తే మనం రైస్లో వేసినప్పుడు ఎక్కువ వాటర్ వాటర్గా బిర్యానీ అంతా మెత్తగా అయిపోతుంది. అందుకోసం మనం ఓన్లీ ఈ ఉప్పు కారం కలిపిన గిన్నెలో ఒక్క బౌల్ అన్ని వాటరే పోసి దీంట్లో కలుపుకు పోసుకుందాము. ముందుగా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ విజిల్ పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకుందాం కుక్కర్లో. ఈవెన్గా కలుపుకొని ఒక క్యాప్ పెట్టుకుందాము. విజిల్ లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఆ తర్వాత మనం బౌల్ కడిగిన వాటర్ని ఒక బౌల్ అని వాటరే పోసి ఉడికించుకుందాం దీంట్లో.
కొంచెం ఇట్లా వాటరు పోసి కలుపుదాం కిందికి పైకి. ఎక్కువ వాటర్ పోస్తే బిర్యానీ అంతా మెత్తగా అయిపోతుంది. మనం గంజి ముక్క ఉడికే మందమే పోసుకొని కలుపుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుందాం కూరని. క్యాప్ పెట్టుకుందాం విజిల్ పెట్టుకొని. ఆ తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి వన్ అండ్ హాఫ్ కేజీ రైస్ని తీసుకొని మన రైస్ కుక్కర్లో పోసి ఆన్ చేసుకుందాం. రైస్ కుక్కర్ పెట్టి కొంచెం వేడిగా నిద్దాం రైస్ని అంతా కూడా. ఈ లోపల మనం ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని నెయ్యిని కూడా వేడి చేసుకుందాము. ఈ రైస్ మాత్రం మనం నెయ్యితోనే చేస్తున్నామండి. నెయ్యితోనే చేయటం వల్ల కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత హోల్ గరం మసాలా అయినా హోల్ గరం మసాలా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసాం కదా, అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకుందాం. దీని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. ఆ తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేసుకొని కూడా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఒక పుదీనా, పిడికెడు పుదీనాను కూడా తెంపింది కడిగి శుభ్రం చేసుకొని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీన్ని మనం రైస్ కుక్కర్లోనే వేసి కలుపుకుందాము. అదేవిధంగా రైస్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసుకుందాము. కొన్ని ఉల్లిపాయలు కూడా వేద్దాము. సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. ఆ తర్వాత దీన్ని రైస్ కుక్కర్లో వేసుకొని కూడా కలుపుకుందాము. ఆ తర్వాత క్యాప్ పెట్టుకొని ఉడికించుకుందాము. దీన్ని ఒక పెద్ద బా బౌల్లో వేసుకొని మన చికెన్ అంతా ఉడికిపోయిందండి. ఫోర్ విజిల్స్ తర్వాత ఈ కర్రీని అంతా కూడా పెద్ద బౌల్లో వేసుకొని మనం దమ్ పెట్టుకుందాము. దానికోసం ఈ రెండు రైస్ కర్రీ పట్టే విధంగా పెద్ద బా పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని కర్రీని మొత్తం ఇట్లా అరేంజ్ చేసి పెట్టుకుందాము. ఆ తర్వాత ఉడికిన త్రీ బై ఫోర్త్ ఉడికిన రైస్ ఉంది కదా, అది తీసుకొచ్చి కూడా దీంట్లో సెట్ చేసుకుందాము. పుదీనా వేసుకుందాం. అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకుందాము.
Rice three by four stage ఉడికిందండి, పూర్తిగా ఉడకలేదు రైసు. ఇలా ఉడికిన రైస్ని తీసుకొచ్చి మనం రైస్లో కూడా బియ్యం మరీ ఓవర్గా మెత్తగా ఉడికేటట్టుగా పోసుకోలేదు. త్రీ బై ఫోర్త్ ఉడికేటట్టుగా మనం మూ త్రీ కేజీల బియ్యం అంటే మేము మనం ఫోర్ అండ్ హాఫ్ లాగా పోసుకున్నాం. అంటే త్రీ అండ్ హాఫ్ కాదు, వన్ అండ్ హాఫ్ కేజీల రైస్ బియ్యం అంటే మనము టూ అండ్ హాఫ్ వాటరే పోసుకున్నాము. అలా ఉడికిన రైస్ని అంతా తీసుకొచ్చి మనం చికెన్ పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి ఇట్లా సెట్ చేసుకుందాం. ఇలా అయిన తర్వాత పైన మొత్తం కూడా వైట్ రైస్ పెట్టుకొని సెట్ చేసుకుందాం. ఇలా అన్నం అంతా కూడా సెట్ అయ్యే విధంగా పూర్తిగా తీసేసుకుందాం. దీంట్లో ఇలా పీసులన్నీ కూడా పైకి వచ్చి ఆ పేస్ట్ అంతా కూడా రైస్కి పట్టే విధంగా కలుపుకుందాము. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయించుకున్న ఆనియన్స్ మొత్తం కూడా దీంట్లో సెట్ అయ్యే విధంగా కలిపి పెట్టుకుందాము. దీనిపై క్యాప్ పెట్టుకొని కొంచెం బరువు ఏదన్నా ఒకటి పెట్టుకుందాము. వెజిటేబుల్ కట్ చేసుకునే ఈ చెక్కను పెట్టుకుందాం. చాలా వెయిట్ ఉందండి, అందుకే అది పెట్టుకున్నాం. ఇలా ఉమ్మ వెళ్ళిపోయింది, రైస్ మొత్తం కూడా రెడీ అయింది. దీన్ని ప్లేట్లో తీసుకుందాము. గుమగుమలాడే నాటుకోడి బిర్యానీ రెడీ. చాలా టేస్టీగా ఉందండి. నేను పెట్టిన కొలతల ప్రకారం అయితే రైస్ అయితే చాలా బాగా వచ్చింది. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది రైసు. టేస్టీ టేస్టీ నాటుకోడి బిర్యానీ రెడీ. వెరీ టేస్టీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. మన కుక్కర్లో కనుక రైస్ వండుకొని ఒక్క పెద్ద గిన్నెలో సెట్ చేసుకోవచ్చు. కుక్కర్లో కూర ఇంకా వండుకోగలిగితే చాలా ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. Tasty tasty biryani.